నమస్కారం. Vishwamitra astrology, Khammam జిల్లా మధిర. మనం ఈరోజు ఈ వీడియోలో చెప్పుకునే టాపిక్ ఏంటంటే అనురాధ నక్షత్రం గురించి చెప్పుకుందాం. ఇరవై ఏడు నక్షత్రాల్లో అనురాధ నక్షత్రం అనేది చాలా ఒక విచిత్రమైన స్వభావాన్ని కలిగి ఉన్న నక్షత్రం. అనురాధ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు వృశ్చిక రాశిలో ఉంటాయి. అంతేకాకుండా అనురాధ నక్షత్రానికి అధిపతి శనిదేవుడు. చిన్నప్పటి నుంచే అనురాధ నక్షత్రం వాళ్ళు చాలా నైతిక విలువలు, ఆధ్యాత్మిక విలువలు కలిగి ఉంటారు. సమాజం పట్ల మంచి అవగాహన ఉంటుంది. అంతేకాకుండా అనురాధ నక్షత్రం వాళ్ళు స్విమ్మింగ్ని ఎక్కువ ఇష్టపడతారు. వాళ్ళు ఉన్న ప్రాంతంలో కానీ, సముద్రంలో కానీ, ఒక లేక్ కానీ ఎక్కడైనా సరే వాళ్ళు స్విమ్ చేయడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అనురాధ నక్షత్రం వాళ్ళు చాలామంది ప్రేమ వివాహాలు కూడా చేసుకుంటుంటారు. అయినా సమాజం పట్ల అవగాహన ఉంటూ ఉంటుంది. అదేవిధంగా సమాజంలో ఉన్న వ్యక్తులని అంతగా నమ్మరు. అదేవిధంగా ఈ అనురాధ నక్షత్రం వాళ్ళు చిన్నప్పుడు చదువులో కానీ, కొంతకాలం అయిన తర్వాత కెరీర్లో కానీ స్టార్టింగ్ స్టేజ్లో కొన్ని ట్రబుల్స్, కొన్ని ఇబ్బందులు ఫేస్ చేస్తారు. తర్వాత ఒక కొంత పరిపక్వత వచ్చిన తర్వాత వాళ్ళు మంచిగా లైఫ్లో సెటిల్ అవుతారు. అంతేకాకుండా ఈ అనురాధ నక్షత్రం ఉన్న ఇరవై ఏడు నక్షత్రాల్లోనే మా ఒక ఒక డిఫరెంట్ నక్షత్రము. ఒక్కొక్కసారి వీళ్ళని అర్థం చేసుకోవటం అవతల వాళ్ళకి కాస్త ఇబ్బందిగా ఉంటుంది. సో అనురాధ నక్షత్రం అనేది ఒక మన ఇరవై ఉన్న నక్షత్రాల్లోనే ఒక డిఫరెంట్ స్వభావాన్ని కలిగిన నక్షత్రం. Thank you. Vishwamitra astrology, Khammam జిల్లా మధిర, మీ నున్నా ఫణీంద్ర.